రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం ప్రస్తుతం మిరప పంటలో వచ్చేటువంటి కొమ్మకుళ్ళుడు రోగానికి దాన్ని నివారించడం కోసం ఏమేమి మందులు ఉన్నాయో తెలుసుకుందామండి. ప్రస్తుతము మనకు మిరప పంట కొంతమంది రైతులు ఇంకా మొక్కలు పెడుతూనే ఉన్నారు. కొంతమంది రైతులది ముప్పై నుంచి అరవై రోజుల స్టేజ్లో ఉన్నాయి, కొంతమంది రైతులు ముప్పై రోజుల స్టేజ్లో ఉన్నాయి. అయితే ఇక్కడ ముఖ్యమైన సమస్య ఏంటంటే వాతావరణంలో అనూహ్యమైనటువంటి మార్పులు రావడం జరుగుతూ ఉన్నాయండి. ఒకరోజు వాన కురవడం అనేది జరుగుతూ ఉంది, ఒక్కో రోజు ఎక్కువగా మంచు కురవడం అనేది జరుగుతూ ఉంది. మళ్ళీ కాలము వానాకాలం నుంచి చలికాలంలోకి మార్పు అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ పొరి ఇలాంటి పరిస్థితుల్లో మొక్క వాతావరణ మార్పుల ఒత్తిళ్లకు గురవుద్ది. కాబట్టి ఈ దశలో ఎక్కువగా మనకు తెగుళ్ళు ఉధృతి బాగా పెరిగి శిలీంధ్రాలకు సంబంధించినటువంటి శిలీంధ్ర బీజాలు బాగా పెరిగి మనకు తెగుళ్ళు ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉందన్నమాట. మొదలు కుళ్ళుడు రోగము, వేరుకుళ్ళుడు రోగము, కొమ్మకుళ్ళుడు రోగం, తర్వాత పండాకులు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని మనం వాతావరణ మార్పుల ఒత్తిళ్ళ నుంచి మొక్కను రక్షించడం కోసం మనకు మార్కెట్లో చాలా రకాలైనటువంటి మందులు ఉన్నాయి. వీటిల్లో ఏ ఏ మందు మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుందామండి. మొదటగా వచ్చేసి ఇది సుదర్శన్ కంపెనీ వాళ్ళది త్రిబుల్ స్టార్ అండి. ఈ త్రిబుల్ స్టార్లో అంతకుముందు కూడా నేను రెండు మూడు వీడియోల్లో చెప్పడం జరిగింది. మూడు రకాలైనటువంటి మందులు ఉంటాయి. ఒకటి ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, ఇంకొకటి థయోమిథాక్సమ్, ఇంకొకటి థయోఫెనెట్ మిథైల్. ఈ మందు మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే కొమ్మకుళ్ళుడు రోగానికి, పండాకు రోగాలకి, తర్వాత కింద మొక్క మొదల దగ్గర వచ్చేటువంటి మొదలు కుళ్ళుడికి, అదేవిధంగా వేరుకుళ్ళుడు రోగానికి కూడా ఈ త్రిబుల్ స్టార్ అనే మందు ఉపయోగపడుతుందండి. దీనిని మనం డ్రెంచింగ్ చేసుకోవచ్చు, డ్రిప్లో ఇవ్వచ్చు, అదేవిధంగా పైన పిచికారీ చేసుకోవచ్చు. ఏ విధంగా ఉపయోగించినా సరే ఈ మందు అనేది మనకు నేను చెప్పినటువంటి ఈ రోగాలకు ఇది సమర్థవంతంగా ఉపయోగపడుతుందండి. దీన్ని పంట యొక్క వయసును బట్టి వంద ఎంఎల్ నుంచి రెండు వందల ఎంఎల్ లేదా రెండు వందల యాభై ఎంఎల్ వరకు ఉపయోగించాల్సి ఉంటుంది. ఇది గరుడ కంపెనీ వాళ్ళది యమకాజీ అండి. ఈ మందు గురించి అందరికీ గత రెండు సంవత్సరాలుగా సుపరిచితమే. ఈ మందులో వచ్చేసి మనకు పైరాక్లోస్ట్రోబిన్, థైఫ్లూజామైడ్ రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఈ మందు వచ్చేసి మనకు మిరపలో వచ్చేటువంటి పండాకు రోగాలు, కొమ్మ కుళ్ళుడికి ఇది సమర్థవంతంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు ఆకుల మీద వచ్చేటువంటి ఈ పక్షి కన్ను అంటే తుప్పు మచ్చలు ఏమైతే ఉన్నాయో వాటిని కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఈ మందు మనం పిచికారీ మాత్రమే చేసుకోవాలి. అంటే మనకు ఈ కొమ్మకుళ్ళుడు అనేది పైనే ఉంటుంది కాబట్టి ఆకుమచ్చలు లేదా పండాకులు కూడా ఆకుల మీదనే వస్తాయి కాబట్టి ఈ మందు పిచికారీ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ మందు వచ్చేసి మనం రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇది bayer కంపెనీ వాళ్ళది ఎసర్బో అండి. ఇది పోయిన సంవత్సరమే మనకు మార్కెట్లోకి రావడం జరిగింది. ఈ మందు కూడా మనం రెండు వందల ఎంఎల్ని ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవడానికి మాత్రం ఉపయోగపడుతుంది. దీంట్లో వచ్చేసి మనకు రెండు రకాల మందులు ఉంటాయి. ఒకటి ఫ్లోపైరాము, ఇంకొక మందు వచ్చేసి ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్. ఈ మందును కనుక మనం మొక్కల పైభాగాన కనుక పిచికారీ చేసినట్లయితే కొమ్మకుళ్ళుడు, పండాకు రోగాలు, తర్వాత తుప్పు మచ్చలు అంటే పక్షి కన్ను మచ్చలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని ఇది సమర్థవంతంగా అరికడుతుంది. శిలీంధ్రాల మీద ఇది ఎక్కువ రోజులు పనిచేసి మన పంట మీద ఎక్కువ రోజులు దీని పనితనం ఉండి తెగుళ్ళు వ్యాప్తి చెందకుండా ఉండడానికి ఈ మందు ఉపయోగపడుతుందండి. congrats కంపెనీ వాళ్ళది తాష్కెంట్ అండి. ఇది వచ్చేసి దీంట్లో మనకు అజాక్సిస్ట్రోబిన్ మరియు డైఫన్ కొనజోల్ అని రెండు రకాల మందులు ఉంటాయి. ఈ మందును మనం రెండు వందల ఎంఎల్ని ఒక ఎకరానికి ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ మందు వచ్చేసి మనకు కొమ్మకుళ్ళుడు రోగాలు, బూడిద రోగము, బూజు తెగులు, అదేవిధంగా పండాకు రోగాలు, ఆకుల మీద వచ్చేటువంటి ఆకుల మీద వచ్చేటువంటి తుప్పు మచ్చలు వాటన్నిటికీ ఇది సమర్థవంతంగా పనిచేస్తుందండి. ఈ మందు మనం రెండు వందల ఎంఎల్ ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఈ మందు వచ్చేసి syngenta వాళ్ళది మిరావిస్ డియో అండి. ఇది పోయిన సంవత్సరమే మనకు మార్కెట్లోకి రావడం జరిగింది. దీంట్లో వచ్చేసి కొత్త టెక్నాలజీ రసాయన మిశ్రమము ఉంటుందండి. దీంట్లో ఒకటి వచ్చేసి పైడి ఫ్లూ మెటాఫన్, తర్వాత ఇంకొకటి డైఫెన్కొనజోల్. ఈ మందు కూడా మనకు పంటలో ఆశించేటువంటి కొమ్మకుళ్ళుడు, బూజు తెగులు, బూడిద తెగులు, తర్వాత ఆకుల మీద వచ్చేటువంటి తుప్పు మచ్చలు, పండాకు రోగాలను ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఇది వచ్చేసి మనం ఒక ఎకరానికి రెండు వందల ఎంఎల్ పిచికారీ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ మందు కూడా మనకు ఎక్కువ రోజులు పనిచేసి మొక్క ప్రతి భాగంలోకి చొచ్చుకొని పోయి ఎక్కువ రోజులు పనిచేసి మనకు ఈ తెగుళ్ళకు సంబంధించినటువంటి శిలీంధ్రాలను ఎక్కువ రోజులు మన పంట మీద ఉండకుండా చేసి మరియు రాకుండా ఉండే విధంగా ఈ మందు కాపాడుతుంది. కాబట్టి ఈ మందు కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఇది రైతులకు చాలా లాభదాయకంగా ఉంటుందండి. బిఏఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది మెరివాన్ అండి. ఈ మందులో దీంట్లో వచ్చేసి రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఒకటి ఫ్లూక్సా పైరాక్సైడ్, ఇంకొకటి పైరాక్లోస్ట్రోబిన్. మెరివాన్ అనే మందును మనం ఒక ఎకరానికి ఎనభై ఎంఎల్ పిచికారీ చేయాల్సి ఉంటుందండి. ఈ మందు కూడా మనకు మిరపలో వచ్చేటువంటి కొమ్మకుళ్ళుడు తెగులుకి, ఆకుమచ్చలకి, పండాకు రోగాలకి, బూజు తెగులుకి, బూడిద తెగులుకి, తర్వాత ఒకవేళ కాయలు కనుక వచ్చాయనుకోండి కాయమచ్చ, కాయకుళ్ళుడు రోగాలకు కూడా ఈ మందు సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ మందు కూడా మనకు ఎక్కువ రోజులు మొక్క ఆకుల్లో చొచ్చుకొని పోయి ఉండడం, కొమ్మల్లో చొచ్చుకొని పోయి ఉండడం వల్ల ఈ శిలీంధ్రాలు అనేవి వెమ్మటే నశించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఎక్కువ రోజులు మన పంట మీద ఆ శిలీంధ్రాలు వ్యాప్తి చెందకుండా ఉండడం కోసం ఈ మందు ఉపయోగపడుతుందండి. ఇది bayer కంపెనీ వాళ్ళది నాటివో అండి. ఈ మందులో మనకు టెబుకొనజోలు, ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అని రెండు రసాయన మిశ్రమాలు ఉంటాయి. మందు గురించి తెలియని వాళ్ళు లేరంటే అతిశయోక్తి అండి. అంటే అంత సమర్థవంతంగా ఈ మందు పనిచేస్తుంది. ఇది వచ్చేసి మనకు మిరపలో వచ్చేటువంటి పండాకు రోగాలు, తర్వాత ఆకుల మీద మచ్చలు, తర్వాత కొమ్మకుళ్ళుడు, ఈ ఈ మూడింటిని ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. మనం ఈ మందును మనం ఒక ఎకరానికి వంద గ్రాములు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మన మిరప మన మిరప పంటలో చాలా రకాలైనటువంటి తెగుళ్ళను చాలా రోజులు రాకుండా కాపాడడానికి వీలుగా ఉంటుంది. ఇది కృషి రసాయన కంపెనీ వాళ్ళది కాక్సీ అండి. దీంట్లో మనకు రెండు రకాల మందులు ఉంటాయి. ఒకటి కాపర్ ఆక్సిక్లోరైడ్, ఇంకొకటి మెటలాక్సిల్. కాపర్ ఆక్సిక్లోరైడ్ అంటే మీ అందరికీ తెలిసిందే, మామూలుగా మనం మార్కెట్లో బ్లూ కాపర్ అని పిలుస్తాం. మెటలాక్సిల్ అంటే రిడోమిల్ గోల్డ్లో ఉంటుంది. అంటే దీంతో లాభం ఏంటంటే దీంట్లో రెండు రకాల మందులు అంటే బ్లూ కాపరు, రిడోమిల్ గోల్డ్ రెండు కలిసి ఉంటాయి కాబట్టి ఈ మందు అత్యద్భుతంగా పనిచేస్తుంది. ఈ మందు యొక్క ఈ మందు యొక్క ఇంకో ఉపయోగం ఏంటంటే మనకు కొమ్మకుళ్ళుడికి, తర్వాత ఆకుల మీద మచ్చలకి, పండాకు రోగాలకి, అదేవిధంగా కింద మొదల కుళ్ళుడికి, వేరుకుళ్ళుడు కూడా ఈ మందు సమర్థవంతంగా పనిచేస్తుందండి. ఈ మందు వచ్చేసి మనం రెండు వందల యాభై గ్రాములను ఒక ఎకరంకి పిచికారీ చేయాలి. లేదా ఈ రెండు వందల యాభై గ్రాములని మనం యాభై గ్రాముల మందును మనం డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఇవ్వవచ్చు, లేదా నాజిల్ లూజ్ చేసి మొక్కల ద్వారా అంటే డ్రెంచింగ్ కూడా మనం ఉపయోగించవచ్చు అనమాట. ఈ మందు మనం ఏ విధంగా ఉపయోగించుకున్నా సరే, లేదా ఇసుకలో కలిపి చల్లుకున్నా కానీ మనకు ఇది పంటలో సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. విధంగానైనా ఉపయోగించుకోవడానికి ఈ మందు అనుకూలంగా ఉంటుంది.